కొండగట్టు అంజన్న ఘాట్ రోడ్డు ప్రమాదానికి ఏడేళ్లు. కొండగట్టు నెత్తుటి నెత్తుటి జ్ఞాపకం ఏడేళ్లైనా కళ్ల ముందు కదలాడుతోంది. జగిత్యాల జిల్లా మల్యాల మండలం కొండగట్టు అంజన్న స్వామి సన్నిధానానికి వెళ్లే ఘాట్ రోడ్డు సరిగ్గా ఏడేళ్ల క్రితం మృత్యుఘోరంగా శవాల దిబ్బగా మారింది. రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ పన్నెండు ఆర్టీసీ బస్సు అదుపు తప్పి లోయలో పడి ఏకంగా అరవై ఐదు మంది ప్రాణాలు కోల్పోయారు. అరవై ఐదు మంది కుటుంబాలకు జీవితాంతం గుర్తుండిపోయే విషాదం అది. దేశ చరిత్రలోనే అతిపెద్ద ప్రమాదంలో ఒకటిగా నిలిచిపోయింది. ఆ రోజు ఆర్టీసీ బస్సు దాదాపు నూట ఎనిమిది మంది ప్రయాణికులను ప్రయాణిస్తున్నారు. కిక్కిరిసే జనంతో ఉన్న బస్సు కొండగట్టు ఘాట్ రోడ్లో అదుపు తప్పి ఏకంగా అరవై ఐదు మంది మృత్యువాత పడ్డారు. పదుల సంఖ్యలో జీవోత్సవాలుగా మాదిరిగా మిగిలిపోయారు. ఈ ప్రమాదంతో కొండగట్టు చుట్టుపల్లెల్లో చాలా కుటుంబాలు బ్రతుకుతూ చిత్ర చిత్రమైపోయాయి. ఎన్నో కుటుంబాలకు చిన్నబన్నం చిన్నాభిన్నం చేసిన కొండగట్టు బస్సు ప్రమాదం ఏడేళ్లు గడిచినా మర్చిపోలేని విషాదమై కన్నీటి జ్ఞాపకాలై వెంటాడుతోంది. ఘాట్ రోడ్డు నిర్మాణం చేపడతామన్న ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. దీంతో మళ్లీ కొండగట్టు ఘాట్ రోడ్డులో ఏం జరుగుతుందో అన్న భయం, ఆందోళన ఇప్పటికీ వెంటాడుతూనే ఉంది.